నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో త్వరలో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో అన్ని పార్టీలు కూడా ప్రచారాలను హోరెత్తించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే రేపటితో ఈ ప్రచారాలకు తెరపడనుంది. ఒక పక్క చూస్తే టీడీపీ కూటమి అయితే పునరుత్సాహంతో దూసుకెళ్తోంది. మరి వైసీపీ అయితే మరి ఓటమితో డీలా పడిపోతున్నట్టే మనకి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఆ టీడీపీ కింద వేవ్ రావడానికి కారణం ఏంటి, అలాగే వైసీపీల డీలా ఎందుకు పడింది, ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. సార్ నమస్కారం.
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులు కూడా.
సార్, రేపటితో ప్రచారాలకు తెరపడనుంది. సో ఇప్పటికే ఒకరిపై ఒకళ్ళు విమర్శలు, ప్రతి విమర్శలతో రాజకీయం అయితే ఏపీలో బాగా హీట్ ఎక్కిపోయింది. సో ఈసారి ఎప్పటికన్నా కూడా ఈసారి రాజకీయాలు అయితే సరికొత్తగా ఉండబోతున్నాయి ఏపీలో. ఇంతకుముందు ఎప్పుడు ప్రత్యర్థి పార్టీల మధ్య ఉండేవి, ఇప్పుడు పొత్తులు అలాగే ఇంటి పోరులతో ఆంధ్రప్రదేశ్ రాజకీయం అయితే ఉంది. సో ఏపీ ప్రజలు కూడా ఈ ఓటు వేయడం కోసం అలాగే వచ్చే రిజల్ట్ కోసం కూడా చాలా ఇంట్రెస్ట్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఎలా ఉండబోతుంది అంటారు సార్ ఏపీలో రాజకీయం?
ఇప్పుడు ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ అధికార పార్టీ అనేది నిజానికి విజయోత్సాహంతో ముందుకెళ్ళాలి. అందులో 40 మంది సలహాదారులతో పగడ్బందీగా వ్యూహంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ప్రజాభిమానాన్ని పూర్తిగా కోల్పోయి ఎంత పరిస్థితికి వచ్చిందంటే 175కి 175 గెలుస్తానన్న వ్యక్తి తను pulivendula సొంత నియోజకవర్గంలో ఆత్మరక్షణలో పడిపోయాడు. గెలిచే పరిస్థితి కనపడతలేదు. యువతల అక్కడ ఇద్దరు చెల్లెళ్ళు, తర్వాత పిన్ని చిన్నమ్మ వాళ్ళు బహిరంగంగా దిగుతున్నారు. తర్వాత దస్తగిరి రోజుకు ఒక రకమైన ఈ జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర వివేకానంద రెడ్డి గారి హత్యలో ఎంత ఉంది, అసలు ఆయనే సూత్రధారుడు, మెయిన్ కీలకమైన వ్యక్తి కింద కూడా చెప్తున్నాడు. ఈ విధంగా జరుగుతాం కాకుండా ఆయన ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుని అల్టిమేట్గా ఎంతరాగా వచ్చిందంటే ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఎవరి ఇంటి మీద, ఎవరి ఇళ్ల స్థలం మీద, ఎవరి ఆస్తుల మీద, స్థిరాస్తుల మీద వాళ్ళకు ఒక హక్కు లేని ఒక అస్థిరపరిన చట్టాన్ని తీసుకొచ్చి అది 100 ఏళ్లలో ఎవడో కూడా దేశంలో తయారు చేయని అత్యంతమైన అద్భుతమైన చట్టాన్ని తీసుకొచ్చానని చెప్పి నేను నీకెంతో మేలు చేస్తానని చెప్పి కనుక నేను ఒక పచ్చడి బండ తీసుకుని కనుక తల మీద కొడితే ఎలా షాక్ అవుతావో అలాంటి పరిస్థితి అతను చెప్తున్నాడు. నేను ఎంతో నీకు మేలు చేస్తానంటే ఎవరైనా దగ్గరికి వస్తారు కదా, అబ్బా ఆ మేలు ఎంత మంచి మేలు ఉంటుందా అని. అట్లాంటి చట్టాన్ని తీసుకొచ్చి వాళ్ళ ప్రజల ముందు అబాస్పాలైపోయాడు. అసలు ఎవరు కూడా నమ్మలేని పరిస్థితి. అంతెందుకమ్మా, ఇవాళకి వాళ్ళ అంటే శుక్రవారం జరిగిన పరిస్థితి, జనవరిలోనూ డిసెంబర్లోనూ నొక్కిన రైతులకి ఇచ్చే ఇన్పుట్ సబ్సిడీ కానీ, ఆసరా కానీ, చేయూత కానీ, వైఎస్ఆర్ షాదీ ఇలాంటి అనేక స్కీములు, అర డజన్ స్కీములకు సంబంధించిన బటన్లు నొక్కాడే తప్ప ఆ బటన్లకు సంబంధించి నిధులు మాత్రం లబ్ధిదారులకు అందలేదు. వాళ్ళ నన్ను లబ్ధిదారులకు ఇవ్వటానికి పర్మిషన్ ఇవ్వండి అని ఎన్నికల 2 రోజుల ముందు ఎన్నికల సంఘం దగ్గరికి వెళ్తే ఎన్నికల సంఘం కూడా ఆశ్చర్యపోయింది. 6 నెలలు 7 నెలల ముందు నువ్వు ఇవన్నీ నొక్కి ఇంతరాక నిధులు ఇవ్వకపోవటానికి గల కారణం అంటే నువ్వు దివాళా కోరుతనంతో ఉన్నావా, నీకు ప్రభుత్వం దివాళా తీసిందా, లేకపోతే ఇవ్వాలనే ఉద్దేశం నీకు లేదా, లేకపోతే ఎన్నికల నిబంధనల్ని ఉల్లంఘించాలనే ఉద్దేశం ఉందా, లేకపోతే ప్రజల దగ్గర సానుభూతి పొంది మమ్మల్ని మేము తప్పు చేశామనిపించాలని ఉందా, లేకపోతే ప్రతిపక్షాలను కూడా తప్పుడు. ఇప్పుడు ఏంటి దీనికి కారణం ప్రతిపక్షాలు అంటున్నాడు. ప్రతి ఫెయిల్యూర్ తను చేసిన వైఫల్యాలన్నిటికీ ప్రతిపక్షాలే కారణం అయితే నువ్వు ముఖ్యమంత్రిగా అక్కడ ఉండాల్సిన అవసరం ఏముంది? ముఖ్యమంత్రిగా నువ్వుండి డ్రైవింగ్ సీట్లో నువ్వుండి ప్రమాదానికి కారణం ఎవడో వెనక సీట్లో కూర్చున్న వ్యక్తి అంటే ఎంత అసహ్యంగా ఉంటుంది వినేవాళ్ళకు కూడాను. అట్లా మాట్లాడుతున్నాడు అంటే అతను ఒక పరిపక్వతగా మాట్లాడట్లేదు, ఓ పరిపక్వతమైన పని చేయట్లేదు. అసలు జనవరి నుంచి లబ్ధిదారులకు ఇవ్వకపోతే నువ్వు కేవలం నా ప్రభుత్వం అభివృద్ధి మేము పక్కన పెట్టేశాము, సంక్షేమం ముఖ్యం అన్నావు. ఆ సంక్షేమాన్ని కూడా నువ్వు పట్టించుకోలేదు కదా. ఇవాళ ఏ పరిస్థితికి వచ్చింది ఆంధ్రప్రదేశ్ పరిస్థితి అంటే, Chandrababu naidu గారు తను మంచి మేనిఫెస్టో ఇచ్చాడు. నువ్వేమిచ్చావు? నవరత్నాలు ప్లస్ అని. నవరత్నాలతోనే జనం ముఖం మొత్తిపోయారు. వాటిల్లో జనం ఏమి లబ్ధి పొందింది లేదు. నీకు కేవలం ఎన్నికల ప్రచారానికి నువ్వు అధికారంలో రావటానికి ఉపయోగపడింది. అట్లాగే నీకు అధికారంలో రావటానికి ఉపయోగపడిన ఇంకొక అంశం ఏంటంటే వివేకానంద రెడ్డి గారి హత్య. వివేకానంద రెడ్డి గారి హత్య Chandrababu naidu గారు చేశారన్నావు, జనం ఆ రోజు నమ్మారు. కుటుంబ సభ్యులను కూడా నమ్మించావు నువ్వు. కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అర్థం చేసుకున్నారు, Chandrababu naidu గారు వాళ్ళు చేయలేదు, కేవలం మా ఇంటి వాళ్లే చంపారు, అందుకే సిబిఐ కూడా అదే విచారణలో తేలింది అని బాహ్యంగా ఎవరైతే చంపాడో దస్తగిరి కూడా చెబుతున్నాడు, కేవలం నేను ఆయన పర్మిషన్ ఇచ్చిన తర్వాత మాత్రమే నేను చంపాను, చంపిన మాట వాస్తవం, నరికిన మాట నేనే, కానీ నరకమన్నది ఫలానాయన అని చెబుతున్నప్పుడు ఇవాళ ప్రజల్లో ఆయన చెప్పిన ఎవడన్నా నమ్మే పరిస్థితి ఉంటుందా? కాబట్టి దానికి తోడు మోడీ గారు కూడా ఆంధ్రప్రదేశ్ని చాలా ప్రత్యేకంగా తీసుకున్నాడు. ఇవాళ ఇక్కడ జరుగుతున్న కుంభకోణాలు జాతీయ స్థాయిలో ఏ రాష్ట్రంలోనూ జరగలేదని చెప్పాడు. ఒక్క సారా కుంభకోణమే చాలా భారీ కుంభకోణం అని చెబుతున్నాడు. ఇసుక విషయంలో జరిగింది, దందాలు అంటే భూ ఆక్రమణలు జరుగుతున్నాయి. ఇక్కడ జరిగిన ప్రతి అవినీతిని గురించి చెప్పాడు. ఈ ముఖ్యమంత్రిని తొలగించాలి, అభివృద్ధిని కాంక్షించే Chandrababu జూన్ 9న ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. ప్రజలు కూడా అదే నిర్ణయానికి వచ్చారు. దాంతో ఎవరైనా గెలుపు కనపడుతుంటే ఉత్సాహంగా వెళ్తారు. ఇల్లిన సాటల్లా ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. ఆయన తీసుకున్న నిర్ణయాలే ఆయనకు ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. ఇవాళ సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడతాడు, 5 సంవత్సరాల నుంచి Chandrababu naidu గారిని తిట్టిన తిట్టి తిట్టకుండా వ్యక్తి ఇవాళ తిట్టడానికి నాకు పదాలు దొరకటం లేదంటున్నాడు. అసలు ఆయన్ని తిట్టాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు నిజంగా ఆయన ప్రధాన సలహాదారుగా ఉండి 2 రోజుల్లో ఎలక్షన్ జరుగుతున్నప్పుడు ఇక్కడ కూర్చుని 5 ఏళ్ల నుంచి తిట్టి నీకు వ్యతిరేకత పెంచుకున్నావు కానీ Chandrababu naidu గారు గ్రాఫ్ పెరిగింది, నీ గ్రాఫ్ పడిపోయింది. ఇప్పుడు అయినా ఫీల్డ్లోకి వెళ్ళి వైఎస్ఆర్సీపీ గ్రాఫ్ పెరిగి ఆయన రేపు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటానికి కావాల్సిన ఏర్పాట్లు చేయాలి కదా. ఇప్పుడు ఆయన లండన్ వెళ్ళిపోవటానికి రెడీగా ఉన్నాడంటే ఇక్కడ తనకి ఇక్కడ అధికారం రాదనేది అర్థమైపోయింది కదా. ఎవరైనా కూడా అధికారం వస్తే ఏ ప్రజావేదిక నుంచి ఇప్పుడు అంబేద్కర్ విగ్రహం ఉంది, అది పీడబ్ల్యూడి గ్రౌండ్స్, నేను ఫలానా సాట నేను చేస్తానని చెప్పాలి కదా, వాటికి ఏర్పాట్లు చేసుకోవాలి కదా. నేను లండన్ వెళ్ళిపోతున్నాడు భార్యతో సహా అనేటప్పటికి కార్యకర్తల్లో కూడా అర్థమైపోయింది, ఇక ఇతను మనం గెలవట్లేదు కాబట్టి ఇక ఆయన వెళ్ళిపోతాడు. మనం ఇవాళ కనుక ప్రతిపక్షాల మీద దౌర్జన్యాలు చేసి రిగ్గింగ్ చేసి ఇంకొక అక్రమాలు చేస్తే రేపు ఇరుక్కునేది మనము. ఇవాళ పెద్ద పెద్ద డీజీపీలనే తీసి అవతల పెట్టారు. ఈ కార్యకర్తల సంగతి ఏంటి? ఇప్పుడు గడ్డపారలో ఎగిరిపోతుంటే దూదేకులు అక్కడ వచ్చి ఆగుతాయా? రేపు వాళ్ళు కూడా కార్యకర్తలు కూడా డౌట్ వచ్చేసింది, అభ్యర్థులు కూడా ఇవాళ డబ్బులు తీయటం మానేశారు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇంకా పెద్ద తెలుగుగల మాట ఏం మాట్లాడాడంటే, Chandrababu naidu గారి దగ్గర బాగా డబ్బులు ఉన్నాయి, ఆయన 4,000 ఇస్తాడు తీసుకోండి అని. ఆయన 4,000 ఇచ్చే స్థితిలో ఉంటే నీ దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్ ఓటరు 50,000 ఆశిస్తాడు. ఎవరు ధనవంతులో ప్రజలకు తెలుసు. ఆయనే కనుక 4,000 ఇచ్చే పరిస్థితి ఉంటే జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా 50,000 ఇవ్వాలి. 50,000 ఇస్తేనే ఓటేస్తారు, లేకపోతే వేయరు. ఎందుకంటే నువ్వు తీసుకున్న దాచుకున్న డబ్బంతా ఎక్కడో దీవులు కొన్నావు, దేశాలనే కొన్నావు అని చెబుతున్నారు. కాబట్టి ఈయనకి ఓటు వేయరు కూడా. ఆయనకి ఆయనే తవ్వుకున్నాడు గొయ్యి. ఈయన 50,000 పట్టుకెళ్ళినాడే వాళ్ళు ఓటేస్తారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇంత అక్రమాలు చేసి ఇంత మన్న పీడించి తర్వాత మద్యపానం కనుక నిషేధించకపోతే రానన్నాడు, నా ఆడబడుచుల తాళిబొట్లు తెగిపోతుంటే నేను చూడలేనన్నాడు. ఇప్పుడు నువ్వెన్ని ఇంకా చూడదలుచుకున్నావా? ఇంకా ఏ ముఖం పెట్టుకుని నువ్వు వెళ్ళి అడుగుతావు మద్యపాన నిషేధం అమలు చేయకుండా? అదొక సెంటిమెంట్ కూడా జోడించాడు ఆ రోజున. ఇవాళ మహిళలు ఎవరైనా ఓటేస్తారా? వాళ్ళ తాళిబొట్లు వాళ్ళు ఎక్కడైనా తెంచుకుంటారా మహిళలు?
ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పి సానుభూతితో గెలుపొందిన తర్వాత ఈ 5 ఏళ్లలో జరిగినటువంటి మైనింగ్
ఇచ్చారు కదమ్మా. అవును, అన్ని ప్రజా వ్యతిరేకమైన కార్యక్రమాలే ప్రజలను దోపిడీ చేసుకున్నది. ఇవాళ సారా మీద డబ్బులంటే పేద ప్రజల రక్తమే కదమ్మా. ఇవాళ మహిళలు నువ్వే చెప్పావు తాళిబొట్లు తెగిపోతున్నాయని, అన్నగా నువ్వు ఆపుతానన్నావు, ఆపలేదు. నువ్వు దాన్ని ఒక వ్యాపారంగా మలుచుకుని దాని మీద లోన్ కూడా తెచ్చుకున్నావు. ఇవాళ మరి ఆడపడుచుల పుస్తులకి గ్యారంటీ ఏముంది? తెగిపోవాల్సిందేనా? నీకు తెలిసి కూడా నీ నాలెడ్జ్లో ఉండి కూడా నువ్వు ఒప్పుకుంటున్నావు అంటే నువ్వు అన్నవేనా?
అండ్ ఇంకో విషయం సార్, అంటే చెయ్యని తప్పుకి Chandrababu గారిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అక్కడి నుంచి ఈయన పతనం స్టార్ట్ అయింది అని కూడా.
కరెక్ట్ అమ్మా. అక్కడే అప్పుడే ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో ఇంత భారీగా గ్రామాల్లో విస్తృతమైన చర్చ జరిగింది. అసలు ముఖ్యమంత్రుల మీద అవినీతి ఎంత స్థాయిలో జరిగింది, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి ఎంత పుంకాను పుంకానుగా జరిగింది అనేది కూడా సామాన్య ప్రజలకు కూడా అర్థమైపోయింది. నేను చెప్పా కదా, ఇప్పుడు ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయంటే ఎవరు నమ్ముతాడు? నీ దగ్గర పని ఆయన 4,000 ఇచ్చే కెపాసిటీ ఆయనకు ఉందనుకుందాం, నువ్వు 50,000 కనుక ఇస్తే తప్ప ఓటర్ వేయడు. ఎందుకంటే నీ దగ్గర ఎంత డబ్బు ఉందనేది ప్రజలకు అంచనా ఉంది.
ఎవరో కనుక పెద్ద జమీందారు వెళ్ళి ఆ పేదాడి తాగే గంజిలో బంగారం కలుపుకున్నాడంటే ఎవడన్నా నమ్ముతాడా? అట్టా ఉంది ఈయన. ఆయన బిర్యానీలు తింటా ఎవడో పేదాడు గంజిలో ఉప్పు గల్లు కాదు అది వజ్రం అన్నట్టుంది. ఈ ప్రజలు నమ్మే కాలం అయిపోయిందమ్మా. ఆయనకి స్వస్తి పలికి ఇంటికి పంపిస్తారు. వాళ్ళ కనుక నాకు తిట్టడానికి మాటలు దొరకలేదంటే నువ్వేమని తిడతావు, ఎవరిని తిడతావు? ఫెయిల్ అయిన నువ్వు సలహాదారుగా ఉండి అడ్డగోలుగా ఫెయిల్ అయిన వ్యక్తిని భుజాన్ని పెట్టుకుని ప్రజల్లోకి వెళ్ళి ప్రచారం చెయ్యి. తిట్లు ఎందుకు? ఇంకా తిట్లతో ఓట్లు రాలేరు కాలం అయిపోయింది.
Right sir, thank you.
Thank you అమ్మ గోవర్ధన.